కుప్పం మున్సిపల్ వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు సమక్షంలో కండువా కప్పుకున్నారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో కుప్పం మున్సిపల్ వైస్ చైర్మన్ హఫీజ్ సోదరుడు ఫిరోజ్, రాష్ట్ర విస్తరణ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో రాయచోటిలో చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన ఫైరోజ్ కు చంద్రబాబు కండువా కప్పి పార్టీలోకి స్వాగతం పలికారు. చంద్రబాబుకు కుప్పంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తానని ఫైరోజ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గం మైనార్టీ అధ్యక్షులు జాకిర్ హన్సర్ తదితరులు పాల్గొన్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.